M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
వికసిత్ భారత్ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ఈరోజు మా సంకల్పం వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా లోకేశ్వరం మండలం కిట్టాపూర్ గ్రామంలో వికసిత్ భారత్ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలను తదితర అంశాలపై గ్రామస్తులకు వివరించడం జరిగింది. వారితో పాటు నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు, రైతులు, మహిళలు మరియు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వ్యవసాయం గురించి కానీ ఏ రోజు ఏ రోజు మనకు ఫర్టిలైజర్ ఏ సబ్సిడీ ఇరవై మూడు వందలు సబ్సిడీ యూరియాకు డిఏపికి ఇస్తున్నారు. అతి తక్కువ ధరల మనకు వ్యవసాయం ఫర్టిలైజర్ దొరుకుతుంది. ప్రతి మన వ్యవసాయ కాలానికి ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ దానికోసం కూడా ఎక్కడెక్కడ షాప్స్ ఓపెన్ చేశారు తక్కువ ధరలో. మీకు అందరికీ తెలుసు భారత్ జన్ ఆయుష్ జన్ ఔషధ్ కేంద్రం అని, దాన్ని కూడా ఉపయోగం చేసుకోవాలా. మన దేశానికి ప్రపంచంలో ప్రగతి స్థానంలో కొండపోవాలని ఒక
సృష్టిస్తూ పోతోంది.
आज तेलंगाना सहित पूरा देश संतुष्टिकरण के रास्ते पर चलना चाहता, सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని
ఈరోజు లోకేశ్వర్ మండలంలో కిష్టాపూర్ గ్రామంలో గత పది రోజుల నుంచి భారత్ వికసి వికసిత్ యాత్ర భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ గారి అనుకూలంతో ఈరోజు మనం ఇక్కడ కిష్టాపూర్ గ్రామంలో ఈ యాత్ర ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. ఈ యాత్రకు వచ్చేసిన మా కిష్టాపూర్ గ్రామస్తులు మన సభ అధ్యక్ష వహించిన గ్రామ సర్పంచ్ సుశీల మేడం గారు, అదేవిధంగా ఎస్బీఐ బ్యాంక్
కార్డులు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లకు పైగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ ఖాతాదారులు మరియు ఐదు వేలకు పైగా సంరక్షణ కేంద్రాలు రాష్ట్రంలో ఆరోగ్య విప్లవాన్ని తీసుకువస్తున్నాయి. నేడు తెలంగాణలో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఇంటింటికి ఉచిత రేషన్ పంపిణీ చేస్తోంది మరియు రెండు మిలియన్లకు పైగా పిల్లలు మరియు తల్లులకు పోషణను అందిస్తున్నారు. స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణలోని పేదలు స్వచ్ఛమైన నీటి కోసం పరితపిస్తున్నారు. మా సంకల్పం ప్రతి ఇంటికి మంచినీరు. నేడు తెలంగాణలోని యాభై నాలుగు లక్షలకు పైగా గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయిల ద్వారా నీరు లభిస్తోంది. ఇది చాలా మేలు చేస్తోంది. ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్ సర్వే ఆస్తి యజమానులకు వారి యాజమాన్యాన్ని ఇస్తోంది. పొలాలలో ప్రణామ్ యోజన మరియు నానో ఎరువుల ఉపయోగం.
మోదీ గారి ప్రధానమంత్రి అయిన తర్వాత మన చేసిన ఘనత ఏదైతే పది సంవత్సరాలు ఆయన డెవలప్మెంట్ చేశాడో అది ప్రజలకు చూపియ చూపియ చూపించటానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు పద్దెనిమిది గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్లో పద్దెనిమిది గంటలు పనిచేసే ప్రజల బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు మన ప్రధాని గారు పనిచేస్తున్నారు. ఆయన సొంత తల్లి కూడా చనిపోతే నాలుగు గంటలలో అంతిమక్రియ కంప్లీట్ చేసుకొని మన దేశానికి ఇంకా సేవ చేయడానికి మన ఢిల్లీ వచ్చాడు. అంటే ఈరోజు ఆయన చూస్తే మన దేశం, మన దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల ఏదైతే మన బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మనం చేసిన పథకాలు ఇంటి ఇంటికి ముట్టాలా, గ్రామ గ్రామంలో ముట్టాలా, బీద వాళ్ళకు ముట్టాలని ఒక సంకల్పం తెచ్చిండ్రు. విశ్వ విశ్వ మన ఏదైతే యోజన ఉంది, పల్లెటూళ్ళలో చూస్తాం, సాకలోళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ, అడ్లోళ్ళు కానీ, కుమ్మరోళ్ళు కానీ, మన మన వ్యవసాయాలు కానీ, గోల్డ్ స్మిత్ కానీ ఎందరో ఇప్పుడు బొమ్మ తయారు చేసేటోళ్ళు అనుకోండి, మేదరోళ్ళు అనుకోండి, వీళ్ళకి ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ ప్రధాని కూడా ఇంతవరకు వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఆలోచించలేదు. కానీ మన బా ఇప్పుడున్న ప్రధానమంత్రి వాళ్ళ కోసం స్పెషల్ ఫండ్ పెట్టి వాళ్ళకు ఏదైతే వాళ్ళ వృత్తి ఉంది, ఆ వృత్తికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఒక కిట్ ఇచ్చి, తర్వాత వాళ్ళకు ఐదు శాతంలోనే ఐదు శాతంలోనే బ్యాంక్ రుణం ఇచ్చి, ఆ ఏదైతే రుణం ఇస్తారో దాని మీద సబ్సిడీ కూడా పెట్టడానికి మనం నరేంద్ర మోదీ గారి ముంగట వచ్చిండ్రు. ఐదు శాతంలో తక్కువ రేట్లో మనకు రుణం దొరుకుతుంది. వాళ్ళందరూ దీనికి ఉపయోగం చేసుకోవాలా, వాడుకోవాలని మీ బడుగు బలహీన వర్గాలకు నేను చెప్తున్నాను. అదేవిధంగా మన ఇక్కడ బీద వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళకు ఇండ్లు కంపల్సరీ. ఇప్పుడు కూడా పల్లెటూళ్ళలో పోతే ఇల్లు పూర్తిగా కాలేదు మన దేశంలో. ఒక సంకల్ప సంకల్పం పెట్టుకున్నారు, ప్రతి బీదవాడికి ఒక ఇల్లు కంపల్సరీ కావాలా ఉండటానికి. జోపిడి జోపిడి అంటే ఏదైతే ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిండ్రో అట్లా ప్రతి బీదవాడికి ఒక ఇల్లు కావాలని ఒక సంకల్పం ఉంది.